హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. హరిహర వీరమల్లు సినిమా డయట్ ఫ్యాన్స్కి సూపర్ సూపర్ హిట్గా నిలుస్తుంది. ఎందుకంటే సెకండ్ హాఫ్ కొద్దిగా ల్యాగ్ ఉందంటున్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ పాటలు కూడా స్లో ఉన్నాయి అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు కొంత గడ్డం ఉన్న కొంత గడ్డ గడ్డం లేనట్టుగా ఉన్నట్టు అని చెప్తున్నారు. రివ్యూలు అవేం పట్టించుకోదండి. సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుందని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుందాం. అలాగే డయట్ ఫ్యాన్స్ కూడా కొద్దిగా ల్యాగ్ ఉందని అంటున్నారు. బాధ కలుగుతున్నారు అనుకోకండి, ఎందుకంటే సినిమా డెఫినెట్గా హిట్ అవుతుంది. హరహర వీరమల్లు కూడా ఆల్రెడీ సక్సెస్ మీట్ అవుతుంది ఇప్పుడు. అది మనం చూపించలేం కాబట్టి ఇది నా నేను సినిమా చూడలేదు, నా చూసిన తర్వాత ఇంకా చూస్తాను తెలియదు కానీ కొద్దిగా టైం పడుతుంది. హరహర వీరమల్లు సక్సెస్ అవుతుంది ఇది. ఎందుకంటే ఈ సినిమా పవన్ కళ్యాణ్ గారికి చరిత్ర, ఇది హిస్టరికల్ సినిమా. అది కొద్దిగా అందరికి ఎక్కేసరికి టైం పడుతుంది. ఈ వీడియో మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.